హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు నేను చేపలు ఫ్రై చేస్తున్నానండి. ఉప్పు పసుపు పెట్టేసి ఉంచాను. పొయ్యి మీద బాండి పెట్టానండి, ఆయిల్ వేసాను, వేడవ్వింది. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందామండి ఆయిల్లోని. బాగా ఎర్రగా వేయించేసుకోవాలి. ఒక ఏపు వేగిపోయినాయండి చేప ముక్కలు, రెండు ఏపు తిరిగేసాను. ఇవి కూడా ఈ రెండు ఏపు కూడా వేగిపోవాలి. వేగిపోయినాయండి ముక్కలు, దాంట్లో తీసి ఆ ముక్కలు కూడా వేపేసుకుందాం. ఈ ముక్కలు కూడా వేగిపోయినాయండి, దాంట్లో తీసేద్దాము. ఆయిల్ అదే ఆయిల్ ఉంది కదండి, చేప ముక్కలు వేయించిన ఆయిల్, అందులో ఈ ఉల్లిపాయ ముద్ద వేసేసుకుందాము. మసాలా ఉల్లిపాయ మసాలాని మసాలా ముద్ద వేసాం కదండి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము సరిపడా. అంటే చేప ముక్కలు పట్టించాను కదా ఉప్పు, అందుకు కొంచెం వేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు వేయట్లేదండి, ముక్కలుగా పట్టించేసాను పసుపు. ఇది బాగా ఏగిపోవాలండి ఈ మసాలా ముద్ద అంతాని. మొత్తం మసాలాలండి, అల్లం, వెల్లుల్లిపాయ, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, గసగసాలు మొత్తం అన్నీని, ధనియాలు, జీలకర్ర అన్నీ మసాలా పొడి పట్టించి ఉంచాను కదండి, అది కూడా వేసేసాను. ఇది బాగా దగ్గరికి మసాలా ముద్ద వేగుతుంది కదండి ఉల్లిపాయతోటి. ఇప్పుడు ఈ చేప ముక్కలు వేసేసుకుందాం. వేయించుకున్న చేప ముక్కలు రెండు వైపులు కూడా ఇలాగే వేయించేసుకుందామండి. ముందు ఒక వైపు వేగాలి, అప్పుడు రే తిప్పుకుందాము. ఒక వైపు వేగిందండి ఫ్రై, అంటే ఉల్లిపాయ మసాలా పెట్టి ఫ్రై ఇది. తిరిగేసుకుందాము. తిరిగేస్తానండి. ఈ రెండో సైడ్ కూడా వేగాలి. అయిపోయిందండి చేప ఫ్రై. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర పైన జల్లేసుకుందాము. చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి. బొచ్చు చేప మసాలా ముద్ద పెట్టి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.